కేశంపేటలో దారుణం చోటు చేసుకుంది. గుట్టపై గుర్తు తెలియని మహిళ మృతదేహం కలకలం సృష్టించింది. విధి వక్రీకరించింది. వీధి నాటకం వింతగా మారి ఒంటరి మహిళ మరణ శాసనాన్ని లిఖించింది. ఘటనకు సంబంధించి శంషాబాద్ డీసీపీ రాజేష్ తెలిపిన వివరాల ప్రకారం కేశంపేట మండలం నంబయ్య గుట్టపై గుర్తు తెలియని మహిళ మృతదేహం వెలుగు చూసిందన్న సమాచారంతో స్పాట్కు చేరుకున్న పోలీసులు కుళ్ళిన మృతదేహం తాలూకు వివరాలు, హత్య జరిగిన తీరును పరిశీలించారు. మృతురాలు బుదనంపల్లి గ్రామానికి చెందిన వెంకటాపురం పార్వతమ్మగా నిర్ధారించిన పోలీసులు ఆమె సోదరుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేసినట్టు తెలిపారు.
అదొక 4-5 రోజుల నుంచి కూడా డీకంపోజ్ అయ్యే పరిస్థితిలో ఉంది, బియాండ్ ఐడెంటిఫికేషన్ ఉంది. దాంతో లోకల్ ఎంక్వైరీ, లోకల్ ఇంటెలిజెన్స్ తోటి ఏం చేసినామంటే బాడీని ఐడెంటిఫై చేసే ప్రయత్నంలో మాకు బాడీ <coughs> వెంకటాపురం పార్వతమ్మ రెసిడెన్స్ ఆఫ్ బోధనంపల్లి విలేజ్గా ఐడెంటిఫై అయింది.
5 ఏళ్ల క్రితమే మృతురాలు పార్వతమ్మ భర్త అంజయ్య మృతి చెందగా వీధి నాటకాలు వేసుకుంటూ ఒంటరిగా జీవనం సాగిస్తుందని, ఇదే క్రమంలో 3 నెలల క్రితం నిందితులు అంజమ్మ, యాదయ్యలతో ఏర్పడిన పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారి యాదయ్యతో అక్రమ సంబంధానికి దారితీసిందని తెలిపారు. మృతురాలు పార్వతమ్మ తనకు వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ పొలాన్ని అమ్ముకొనగా వచ్చిన డబ్బులతో ఒక ఇంటిని కొనుగోలు చేసిందని, బంగారు వెండి ఆభరణాలు సైతం కొనుక్కొని ధరించడంతో నిందితుల దృష్టి వాటిపై పడిందని, మొదటగా నిందితురాలు అంజమ్మ అవసరాల రీత్యా తనకు 50,000 రూపాయలు ఇవ్వాలని మృతురాలు పార్వతమ్మను అర్థించింది. అందుకు ఆమె తిరస్కరించడంతో అంజమ్మ విషయాన్ని రెండో నిందితుడు అంజయ్యతో చర్చించింది. అప్పుడు వారు ఇరువురు కలిసి పార్వతమ్మ వద్ద సొమ్మును కాజేసేందుకు ప్రణాళిక రచించారు. అందులో భాగంగానే ఈ నెల 12వ తేదీన దావత్ చేసుకుందామని మృతురాలు పార్వతమ్మను నిందితులు అంజమ్మ, యాదయ్యలు నంబయ్యగుట్ట వేణుగోపాలస్వామి పరిసరాల్లోకి పిలిపించారు. ముగ్గురు కలిసి మద్యం సేవించారు. మోతాదుకు మించి మద్యం సేవించడంతో మత్తులోకి జారుకున్న పార్వతమ్మను అదును చూసి అంజమ్మ, యాదయ్యలు తమ వెంట తెచ్చుకున్న టవల్తో గొంతు నులిమారు. అంతటితో ఆగకుండా తలపై బలంగా బండరాయితో మోది హతమార్చి ఆమె ఒంటిపై ఉన్న నగలతో ఉడాయించినట్టు తెలిపారు. ఇట్టి కేసును చాకచక్యంగా గంటల వ్యవధిలోనే ఛేదించి నిందితుల వద్ద నుండి సొమ్మును రికవరీ చేస్తూ ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించిన పోలీసులను అభినందించిన డీసీపీ రాజేష్ వారిని తగిన రివార్డులతో సత్కరించారు.
మాకు 16 తేదీ రోజు అంటే 16/7/2024 సుమారు సాయంత్రం 4 గంటలకి ఒక ప్రైమరీ ఇన్పుట్ వస్తాం జరిగింది.
అదేంటంటే మన వేముల నర్బా విలేజ్ నంబయ్య గుట్ట చెట్టు పొదల్లో ఒక అన్నోన్ ఉమెన్ డెడ్ బాడీ ఉందనేది ఒక ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి సిఏ గారు, ఎస్ఐ గారు, ఏసీపీ గారు విజిట్ చేయడం జరిగింది. ఇనిషియల్గా సీన్ ఆఫ్ అఫెన్స్ అంతా కూడా సెక్యూర్ చేసుకుని క్లూస్ టీమ్ అంతా పిలిపించి కూడా వెరిఫై చేయడం జరిగింది. కానీ బాడీ ఏంటంటే బియాండ్ ఐడెంటిఫికేషన్ ఉంది. అదొక 4-5 రోజుల నుంచి కూడా డీకంపోజ్ అయ్యే పరిస్థితిలో ఉంది, బియాండ్ ఐడెంటిఫికేషన్ ఉంది. దాంతో లోకల్ ఎంక్వైరీ, లోకల్ ఇంటెలిజెన్స్ తోటి ఏం చేసినామంటే బాడీని ఐడెంటిఫై చేసే ప్రయత్నంలో మాకు బాడీ <coughs> వెంకటాపురం పార్వతమ్మ రెసిడెన్స్ ఆఫ్ బోధనంపల్లి విలేజ్గా ఐడెంటిఫై అయింది. వాళ్ళ బ్రదర్, సొంత బ్రదర్ అయిన సోమరాజు అంజయ్యని పిలుచుకున్నాము. అతను కూడా బాడీ గుర్తుపట్టిండు. అతనితో కంప్లైంట్ తీసుకుంటాం జరిగింది. కంప్లైంట్ తీసుకుని కూడా మనము అతను ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం అతను మా బాడీ పైన కొంచెం గోల్డ్ జ్యువెలరీ కూడా మిస్సింగ్ ఉందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తాం జరిగింది. దాని మీద మనం ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేసి ఏం తెలియందంటే మనకి ఈమె కొంచెం మనకి వీధి నాటకాలు వేస్తూ ఉంటుంది, కొంచెం స్టేజ్ ప్లేస్ వేస్తూ ఉన్న సందర్భంలో ఈ accused A1 A2 that is Kundela Anjamma, Pebba Yadaiah ఇద్దరు కూడా పరిచయం అవుతారు. ఈమె సింగిల్ విడో, ఈమె భర్త కూడా డిసీజ్ ఏంటంటే భర్త కూడా 5 సంవత్సరాల ముందు చనిపోతాడు, ఒక్కతే ఉంటా ఉంటుంది, వీధి నాటకాలు వేసుకుంటా ఉంటుంది. ఆ వీధి నాటకాలు వేసుకున్న క్రమంలో ఇద్దరు కూడా పరిచయం అవుతారు. ఇద్దరు కూడా బాగా ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఏమైందంటే రీసెంట్ డేస్లో ఈమె కొంచెం యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ కొంచెం అమ్మేసి కొంచెం బంగారం కొనుక్కుంది, ఎక్కడో దగ్గర ఇల్లు కొనుందనే సమాచారంతో అక్యూజ్డ్ A1 డిసీజ్ని కొంచెం డబ్బులు అడుగుతాం జరుగుతుంది. కానీ డిసీజ్డ్ ఏమో డినై చేస్తుంది, నేను డబ్బులు ఇవ్వలేనని డినై చేస్తుంది. ఆ కోపంతో ఏం చేస్తారంటే వీళ్ళంతా మొన్న 16వ తేదీ రోజు మార్నింగ్ కలుసుకుందాము, కలిసి మందు తాగుదాం అనే ఉద్దేశంతో ఆ వేణుగోపాల స్వామి టెంపుల్ కింద ఏదైతే మెట్లు ఎక్కే చెట్టు పొదల పక్కకి కూర్చుని మందు తాగే క్రమంలో ఆమెకు ఎక్కువ ఇంటాక్సికెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టవల్ తోటి గొంతు నిమిలి చంపేస్తాం జరుగుతుందండి. అట్లా చంపేసి అట్లనే నెత్తిపైన ఒక పెద్ద బలమైన బండరాయితోటి నెత్తిపైన కొట్టి ఇంజూరీ చేసి వెళ్ళిపోతారు. అట్లా ఆమె అక్కడనే ఉండిపోయి చనిపోవడం జరుగుతుంది. ఈరోజు 18 తారీఖు మార్నింగ్ అవర్స్లో మనం ఇద్దరం A1 A2 ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, అప్రిహెండ్ చేసుకున్నాము. వాళ్ళ కన్ఫెషన్ కూడా యాజ్ పర్ న్యూ కొత్త చట్టాల ప్రకారం కూడా ప్రాపర్గా కన్ఫెషన్ తీసుకుని వాళ్ళతో పాటు రికవరీ చేసుకున్నాం కూడా. వాళ్ళతో పాటు ఈ బంగారం ఆభరణాలు, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ ఎక్కడైతే బంగారం తాకట్టు పెట్టి తీసుకున్నారో ఆ క్యాష్, 3 సెల్ ఫోన్లు, వాళ్ళు వాడిన బైక్ స్ప్లెండర్ బైక్ కూడా ఈరోజు రికవర్ చేసుకుంటాం జరుగుతుంది. ఇప్పుడు మనము వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీ పంపుతున్నామండి. ఈ విచారణ ఇంకా త్వరగా స్పీడప్ చేసి కూడా మనం త్వరలో ఛార్జ్ షీట్ వేసి will secure conviction in this case. Thank you. టోటల్గా మనం వచ్చేసి దీంట్లో 35 grams of gold and silver anklets కడియాలు ఒక 50 తులాలు కూడా మనం రికవర్ చేసుకుంటాం జరిగిందండి. అట్లే క్యాష్ కూడా 1,96,800 రూపీస్ క్యాష్ కూడా రికవర్ చేస్తాం జరిగింది. ఇన్వెస్టిగేషన్ 2 డేస్లోనే మన వార్ ఫుటింగ్లో, అంటే మన అన్నోన్ ఉమెన్ డెడ్ బాడీ కాబట్టి వార్ ఫుటింగ్లో మనం ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేస్తాం జరిగింది. మన సిపి సార్ ఆదేశం మేరకు ఏసీపీ షాద్నగర్ గారు, సిఐ సత్యనారాయణ గారు, SI Raj Kumar Keshampet, Kondurgu SI Krishnaiah, head constables Bhikshapathi, Venugopal, constables Ashok, Mallesh, Shiva, Bhimraj వీళ్ళందరూ కూడా వార్ ఫుటింగ్ తోటి ఒక్కొక్కరు పని డివైడ్ చేసుకుని చాలా వార్ ఫుటింగ్ తోటి అర్లీ రిజల్ట్ ఇస్తాం జరిగింది. వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం జరుగుతుంది. Thank you. చేసినామండి మనం. వేరే హ్యూమన్ విట్నెస్ కూడా ఉన్నారు, అందరినీ కూడా విట్నెస్గా తీసుకుంటాం జరిగింది. ఎస్, వీళ్ళకి డిస్ప్యూట్ వచ్చింది, మనకి ఇంత పైసలు వచ్చినాయి మనకి ఏమి ఇస్తలేదన్న డిస్ప్యూట్ మీదనే కోపం.